ప్రియమైన ప్రజలారా, ఈరోజు ఈ దేశ అత్యున్నత న్యాయస్థానానికి సంబంధించినటువంటి అత్యున్నత పదవి అయినటువంటి ప్రధాన న్యాయమూర్తి మీద ఒక అడ్వకేట్ ఆధిపత్య భావజాలంతో చెప్పు విసరడం అనేది ఈరోజు మొత్తం భారతదేశంలోని దళిత సమాజం మీద విసిరినట్టుగా మనం భావించాల్సినటువంటి పరిస్థితి ఉంది. రాజ్యాంగాన్ని హేళన చేస్తూ దేశానికి సంబంధించినటువంటి హోంమంత్రి మాట్లాడడం అనేది దీనికి ఊతమిచ్చిందని మనం అనుకోవచ్చు. ఈ రోజు దళితుల పరిస్థితి ఎట్లా ఉందంటే, దేశానికి అధ్యక్షుడైన కోవింద్ కావచ్చు, ముర్ము కావచ్చు, వాళ్లకు దేవాలయంలోకి అనుమతి లేదు. ఈరోజు దళితుల మీద దాడులు జరుగుతున్నాయి. ఈరోజు ఎంత అట్టడుగు స్థాయి నుంచి ఒక అత్యున్నత స్థాయికి వచ్చినటువంటి గవాయి మీద ఇటువంటి చెప్పు విసరడం అనేది చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. ఎందుకంటే ఈరోజు ఈ ధైర్యం అనేది ఎందుకు వస్తుందంటే, మొత్తంగా ఈ దేశంలో మనువాద శక్తులు ఎటు పెచ్చరిల్లిపోతున్నాయి అనడానికి ఇది మనకు ఒక సూచికగా మనం భావించవచ్చు. కాబట్టి దళితుల మీద కావచ్చు, ఆదివాసుల మీద కావచ్చు, మహిళల మీద కావచ్చు, మొత్తం దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి దాడులు జరుగుతున్నాయి. అమెరికాలో అబ్రహాం లింకన్ చెప్పులు కుట్టుకునే కొడుకు అని చెప్పి హేళన చేసిన పరిస్థితి ఉంది. అది ఇప్పటికీ ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా భారతదేశంలో వర్ణ పేరుతోని, కులం పేరుతోని, మతం పేరుతోని దళితుల మీద, ముస్లిం మైనార్టీల మీద దాడులు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వీటి అన్నిటిని కూడా మనము వీటికి వ్యతిరేకంగా మనము పోరాడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇటువంటి ఈ హక్కుల కోసం ఎవరైతే పోరాడుతున్నారో వాళ్ళను రకరకాల చట్టాల పేరుతోని అణచివేస్తూ చెరసాలల్లో బంధిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఒకరు ఇద్దరు కాకుండా వేలాది మంది మనం రోడ్ల మీదకి వచ్చి మనం ఈ హక్కుల కోసం నినదించకుంటే రేపు ఈరోజు గవాయికి వచ్చింది, రేపు ఇంకోరికి వస్తుంది, రేపు నాకు వస్తుంది, రేపు నీకు వస్తుంది. కాబట్టి మిత్రుడు అన్నట్టుగా దళితుల ఇండ్లకు వచ్చి ఫోటోల కోసము పోజులు ఇవ్వడం కాదు, దళితుల జీవితాల్లో వాళ్ళు మార్పు రావడానికి మనం ఎటువంటి విధానాలను అవలంబిస్తున్నాం. ఈరోజు దేశవ్యాప్తంగా నిరుద్యోగ సమస్య ఉంది, ఏం చేస్తున్నారు? ఈరోజు 80 కోట్ల మందికి రేషన్ ఇస్తానంటే పరిస్థితి ఏంది, వాళ్ళ జీవన పరిస్థితి ఏంది అనేది మనం అర్థం చేసుకోవాలి. సగటు జీవితం కూడా భారతదేశంలో తక్కువ ఉన్నది. వీటన్నిటికీ వ్యతిరేకంగా అడుగుతున్నటువంటి ప్రజల మీద ఏదో రకరకాల పేర్లతోని చంపుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వీటన్నిటికీ సంబంధించి మనము వ్యతిరేకిస్తూ రోడ్ల మీదకి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. దేశంలో కనీసమైనటువంటి హక్కులు లేవు.
కాబట్టి వీటిని మేము ప్రధానంగా ఈరోజు గవాయి మీద జరిగినటువంటి దాడి ఏదైతుందో దాన్ని మేము విరసం పక్షాన మేము ఖండిస్తున్నాం. ఆయన లాయర్ ఎవరైతే ఉన్నారో చట్టపరంగా ఆయనను శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇటువంటి పునరుద్ధ మళ్ళీ తిరిగి జరగకుండా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఈ అంశం మీద మేధావులు, విద్యార్థి మేధావులు అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలపాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము విరసంగా మేము పిలిపిస్తున్నాం.
భారత అత్యున్నత న్యాయమూర్తి అయినటువంటి గవాయిపై చెప్పులతో దాడి చేయడం అనేటువంటిది ఈ భారత సమాజం తల వంచుకునేటువంటి పరిస్థితిలో ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మనము గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ రోజు భారతదేశంలో మనువాద శక్తులు, మనువాదము ఎట్లా వెర్రితలలు వేస్తున్నది అనేటువంటిది మనము ఈ న్యాయమూర్తి పైనటువంటి జరిగినటువంటి దాడి మనకు గుర్తు చేస్తుంది. ఈ రోజు రాజ్యాంగ విలువలను, రాజ్యాంగాన్ని కాపాడేటువంటి ప్రధాన న్యాయమూర్తికే ఈరోజు భద్రత లేదు, ఆయనకే రక్షణ లేనటువంటి పరిస్థితుల్లో ఈ మనువాద శక్తులు ఇట్లా విచ్చలవిడిగా వెర్రితలలు వేసి వాళ్ళు స్వైర విహారం చేస్తున్నారంటే రేపు సామాన్య ప్రజలకు ఎటువంటి రక్షణ ఉంది ఈ భారతదేశంలో అని చెప్పేసి ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి దళితులకు, ఆదివాసీలకు, మైనార్టీలకు రక్షణ లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు భారత రాజ్యాంగం కానీ లేకుంటే ఇక్కడ ఉన్నటువంటి పరిపాలకులు కానీ రక్షణ లేనటువంటి పద్ధతుల్లో పరిపాలన కొనసాగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇటువంటి దాడులను లౌకిక శక్తులు అన్ని కూడా ఏకమై, ప్రజాస్వామ్య శక్తులు, ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఏకమై దీన్ని ముక్తకంఠంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏకమై లౌకికవాదాన్ని భారతదేశంలో కాపాడడం కోసము ప్రయత్నం చేసినప్పుడే రేపు గవాయి పైన కానీ లేకుంటే భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకు, సామాన్యులకు, దళితులకు, ఆదివాసులకు, నిమ్న వర్గాలకు, మత మైనార్టీలకు అత్యంత హీనంగా చూసేటువంటి ఈ భారత మనువాదం ఏదైతున్నదో అత్యంత హీనంగా చూసేటువంటి మహిళలకు రక్షణ కల్పించేటువంటి పద్ధతుల్లో లౌకిక శక్తులు ఏకం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ పద్ధతుల్లోనే దీన్ని ఖండించి లౌకిక శక్తులు ఒక లౌకిక ఉద్యమాన్ని చేపట్టాల్సినటువంటి సమయము ఆసన్నమైందని చెప్పి ఈ సంఘటన ద్వారా మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఈ భారతదేశము తల వంచేటువంటి పద్ధతుల్లో, ఈ ప్రపంచం ముందు తల వంచేటువంటి పద్ధతుల్లో ఈ భారతదేశంలో ఫాసిజం కానీ ఇప్పుడు ఉన్నటువంటి మనువాదము ఎట్లా వెరితలలు వేస్తుందో మనకు ఈ సందర్భంగా ఈ ఘటన అనేటువంటిది మనకు గుర్తు చేస్తున్నది. ఇదే ఘటన కాదు, గతంలో భారతదేశంలో అనేక ప్రాంతాల్లో అనేక ప్రాంతాల్లో ప్రజాస్వామికవాదులను, అదేవిధంగా మంత్రులను, ఈ తెలంగాణలో మంత్రులనే కాదు, అదేవిధంగా ఆదివాసులను కూడా మనువాదులు, బ్రాహ్మణ ఆలోచన విధానంతో ఉన్నటువంటి పరిపాలకులు అవమానం చేసినటువంటి పరిస్థితి, గుళ్ళోకి రానించనటువంటి పరిస్థితి. ఇప్పటికి కూడా ఈరోజు గుళ్ళకు అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను కూడా రానియనటువంటి పరిస్థితి. కాబట్టి ఈ మనువాదాన్ని మనము కట్టడి చేయకుంటే రేపు లౌకిక శక్తులకు కానీ, ప్రజాస్వామికవాదులకు కానీ, ఇక్కడ జీవిస్తున్నటువంటి కింది ప్రజానీకానికి రక్షణకు కరువైనటువంటి పరిస్థితి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీగా మేము భావిస్తున్నాం. కాబట్టి తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ లౌకికవాదాన్ని పెంచి పోషించేటువంటి అన్ని శక్తులతో కలిసి ముందుకు పోతుందని చెప్పేసి ఇటువంటి దాడిని మేము కూడా ఖండిస్తున్నాము. ఈ గవాయ్ పైన ఎవరైతే దాడి చేసిండ్రో వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఆ చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునేంత వరకు మేము మిగతా ప్రజాస్వామిక సంఘాలతో మేము మమేకమై ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా.
ప్రపంచం ముందు భారతదేశం సిగ్గుతో తలదించుకోవాలి. అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద ఒక సివిల్ లాయరు బూటు చూయించడం అంటే మనువాదం ఎంతవరకు వెళ్ళిపోయిందో మన కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది. ఇదే నిండు పార్లమెంట్లో అమిత్ షా అంటాడు, అంబేద్కర్ అంబేద్కర్ అంటే మీకు ఫ్యాషన్ అయిపోయింది, అంబేద్కర్ ఒక ఫ్యాషన్ అని మాట్లాడతాడు. ఆ రోజే మన ప్రజలందరం అందరం ఒక్కటై రోడ్ల మీదకి వచ్చినట్టయితే ఈ పాటికి వాళ్ళ మనువాదుల నోరు మూయించిన వాళ్ళం ఐదు. ఆ రోజు మనం దళిత సంఘాలుగా, కుల సంఘాలుగా మనం పోరాటం చేసినాం, కానీ వానికి చీమ కుట్టినట్టు కూడా అనపడట్లేదు. అందుకే ఒక దళితుడైన ప్రధాన న్యాయమూర్తి మీద బూటు విసిరేస్తందుకు కూడా వెనకాడలేదు. కనుక మనువాదం ఏ తీరున వస్తుందో ఇప్పుడు మనందరికీ తెలియవస్తుంది. కనుక ప్రజలారా, మీరందరూ ఏకమై ప్రజలందరూ రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలపాలి. ఆ బూట్ ఎవరైతే చూయించిర్రో అతన్ని డిస్మిస్ చేయాలి. అతన్ని బార్ కౌన్సిలింగ్లోకి వెళ్ళి తీసేసి అతన్ని లా పట్టా కూడా రద్దు చేసి అతనికి శిక్ష పడేటట్టు చేయాలి. మరి ఎవరైనా మరొక్కరు ఇలాంటి ఆలోచన వస్తేనే ఒళ్ళు గగురు పుడిచే అంత భయం పడి దళితుల మీదకి కానీ, మహిళల మీదకి కానీ, చిన్నపిల్లల మీదకి కానీ రాకుండా ఉండాలంటే కఠినమైన చట్టాలు చేస్తామని మాట్లాడతారు, ఆదివాసులను చంపుతారు. కఠినమైన చట్టాలు మా దగ్గర ఉన్నాయి, నేరం చేస్తే మేము శిక్షిస్తున్నాం, నేరగాడు తప్పించుకోలేడని మాట్లాడతారు. మన కళ్ళ ముందే బాబా అవతారం ఎత్తి చిన్న చిన్న పిల్లలని మానభంగాలు చేసి అత్యాచారాలు చేసి చంపుతుంటే వాళ్ళని ఈసమెత్తన్నారు. ఒక జడ్జి ఇంట్లో కొన్ని వందల కోట్లు రూపాయలు దొరికినాయి, కానీ అతని మీద ఎలాంటి చర్య తీసుకోరు. మామూలు ఒక దళిత ఒక చిన్న స్థాయి నుంచి అత్యున్నత స్థాయికి ఎదిగిన ఒక దళిత సుప్రీం కోర్టు ప్రధాన న్యాయమూర్తికి అయితే బూటు చూపిస్తారు. ఇదే బూటు ఓ అగ్రవర్ణమో ఆధిపత్య కులాలకు చూపిస్తే అది ఏ తీరుగా ఉండునో, అదే ఒక అమ్మాయి, దళిత అమ్మాయిని రేప్ చేసి చంపితే మాత్రం ఎవడు ముందటికి రాడు. అదే ఓ ఆధిపత్య ఎవరికి జరగదు అలాంటి అన్యాయం. కానీ జరిగినప్పుడు మాత్రం, ఆధిపత్య కులాలకు జరిగినప్పుడు మాత్రం అందరు ఏకతాటి పైకి వస్తారు. మరి మేమేం అన్యాయం చేసినాం? మేము దళితులకు పుట్టడం ఈ దేశంలో దౌర్భాగ్యంగా పుట్టడం మా తప్ప? మేము ఈ దేశ పౌరులం కాదా? మా ఓట్లు కావాలి. మేము వేసేటప్పుడు మా ఓట్లు కావాలని మా ఇళ్ళలోకి వచ్చి మా గిన్నెలలో బువ్వ వండి, మా ఇండ్లు ఎంత గలీజ్గున్నా, ఎంత అంధకారంగా ఉన్నా, గుడిసెలలో ఉన్నా కూడా మా ఇళ్ళలోకి వచ్చి మాతోటి కలిసి బువ్వ తిన్నట్టు యాక్షన్ చేసి ఫోటోలకు పోజులు ఇచ్చేవో నాయకులారా, ఈ రోజు సాక్షాత్తు ప్రధాన న్యాయమూర్తికే అన్యాయం జరుగుతుంది అని అంటే ఇక్కడ ఉన్న లాయర్లు, బార్ అసోసియేషన్లు ప్రతి వారు ముందుకొచ్చి సంఘీభావం తెలిపి ఇలాంటి చర్యలు మళ్ళీ పునరావృతం కాకుండా చర్య తీసుకోవాలని భారత ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం తెలంగాణ ప్రజాఫ్రంట్గా.
భారత ప్రధాన న్యాయమూర్తి మీద చెప్పులతో దాడి చేయడానికి ప్రయత్నం జరిగింది. ఆయన గవాయ్ గారు ప్రధాన న్యాయమూర్తి దళితుడు కావడం వల్లనే ఆయన మీద దాడి జరుగుతున్నాయి. రాష్ట్రపతి మీద దాడి జరిగింది. రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఉండగా ఆయన పూరి జగన్నాథ్ టెంపుల్లోకి రానిలేదు. ఆయన భార్య సవితను తోసేసినారు. దళితుల మీద ఇంకా దాడులు జరుగుతున్నాయి. ఆ తెలంగాణలో కూడా దళిత మంత్రిని ఇంకో మంత్రి, సాటి మంత్రి బాగా దూషించినాడు. మనం చూసినాం, టీవీల ముందు దూషించినాడు. ఇది చాలా తీవ్రమైన విషయం. ఇది చెప్పులతో ఎట్లా జరుగుతుంది? ఇన్నేళ్ల తర్వాత శిక్షలు ఏమున్నాయి? శిక్షలు లేవు వాళ్ళకు. మనువాదుల దౌర్జన్యాలు ఎక్కువైపోయినాయి. దళితులు ఇంకా బతికే స్థితి లేదు. వాళ్ళకు అవమానాలు ఉన్నాయి, ప్రాణహాని నష్టం ఉన్నది, మాన నష్టం రెండు జరుగుతున్నాయి. ఇది అందుకని భారత ప్రధాన న్యాయమూర్తి జరిగిన దాడిని పౌర సమాజం తీవ్రంగా పరిగణించి గట్టిగా ఖండించాలి, ప్రభుత్వాన్ని నిలదీయాలి. వర్మ లాంటి వాడు ఎన్ని దొంగ పనులు చేసినా, జస్టిస్ వర్మ కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు దొరికినా శిక్షలు లేవు. అట్లే ప్రధాన న్యాయమూర్తి దాడి జరిగినా దాడి చేసిన వ్యక్తికి శిక్షలు లేవు. మరి మనుస్మృతి అమలవుతుంది తప్ప భారత శిక్షా స్మృతి అమలైతే లేదు. ఇండియన్ పీనల్ కోడ్, భారత శిక్షా స్మృతి లేదు, ఆ మనుస్మృతి అమలవుతుంది. అందుకని ఇంకా మనురాజ్యమే మానవ రాజ్యం వెళ్తున్నది. పౌర సమాజం మేల్కోవాలి, గట్టి ఖండించాలి. భారత రాజ్యాంగం ప్రకారం ఇప్పుడు ఈరోజు కేంద్ర ప్రభుత్వం వాళ్ళు అమృత మహోత్సవం చేస్తున్నారు. భారత రాజ్యాంగ అమృత మహోత్సవం, నిజానికి అది అమృత మహోత్సవం కాదు, మృత మహోత్సవం. రాజ్యాంగ స్ఫూర్తి ప్రకారం అందరికీ న్యాయం ఉండాలి. Justice, equality, liberty, fraternity. అందరికీ న్యాయం ఉండాలి, అందరికీ స్వేచ్ఛ ఉండాలి, అందరికీ సమానత్వం ఉండాలి, అందరి మధ్య సోదరభావం ఉండాలి, సౌభ్రాతృత్వం ఉండాలి. ఈ నాలుగు లేవు, నాలుగు అమలైతే లేవు. ఇంకా కులతత్వం అట్లే ఉన్నది, అంటరానితనం అట్లే రాజ్యం ఏలుతున్నది. అందుకనే భారత ప్రధాన న్యాయమూర్తి కూడా అదే దాడులు జరుగుతున్నాయి.
మనం దీన్ని గట్టిగా ఖండించాలి. మనువాదాన్ని తీవ్రంగా పరిగణించి ఖండించాల్సిన అవసరం ఉన్నది. మనువాదాన్ని 10 తాటి చెట్ల లోతున పాత్ర పెట్టాలి. లేకపోతే పౌర సమాజం బతకదు, రాజ్యాంగం బతకదు. అందుకనే మేము నిరసన చెప్పడానికి అందరం అంబేద్కర్ సాక్షిగా గుమిగూడిన మనము అంబేద్కర్ అనుకున్న ఆశయాలు ఇప్పటిదాకా ఏమి నెరవేరలేదు. రాజ్యాంగ స్ఫూర్తి అమలే కాలేదు. అమలు చేయడం కోసం ప్రజలందరినీ చైతన్యవంతం చేయాలి. ప్రజల ఉమ్మడి రాజకీయ చైతన్యం పునాదిగా ప్రజల్ని తిరుగుబాటు పోరాటానికి సంసిద్ధం చేయాలి. ఇక్కడి నుంచి మనం మౌనంగా ఉండేది లేదు, అవమానాన్ని దిగమింగేది లేదు. రాజ్యాంగం అంటే వాడు ఇంగ్లీష్లో ఏమంటారంటే కాన్స్టిట్యూషన్ is my foot అంటుండు, అంటే నా చెప్పు అంటున్నాడు వాడు. అందుకని చెప్తూ my foot అంటే మై చెప్పని, నా చెప్పని వాడు ఫుట్తో చెప్పుతో సమానంగా పోలుస్తున్నాడు. అందుకని మనం కూడా ఆ చెప్పు చూపించుని కఠినంగా శిక్షించాలి. శిక్షించి వాడిని జైల్లో పెట్టాలి. మనుస్మృతి కాదు, మనుస్మృతిని కూడా జైల్లో పెట్టాలి. భారత శిక్షా స్మృతిని అమలు చేయాలి, రాజ్యాంగాన్ని అమలు చేయాలి. దానికోసం ప్రజల ఉమ్మడి రాజకీయ చైతన్యం సృష్టిద్దాం. ప్రజల మధ్య సంఘీభావం సృష్టించి సంఘీభావం పునాదిగా పోరాటాలు చెప్తాం.
ఏదైతే గవాయ్ గారిపై చెప్పు విసరడం అనేది చాలా తీవ్రమైన చర్య, దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. నిజంగా కూడా భారతదేశంలో ఎప్పుడు లేనటువంటి విధంగా ఒక జడ్జి మీద ఈ విధమైన చర్య అనేది చాలా తప్పుడు సంకేతం. ఆయనను ఎవరైతే ఈ చెప్పు విసిరిండో ఆయనను తీవ్రంగా, ఆయనపై తీవ్ర కఠినమైన చర్య తీసుకోవాలని, అదేవిధంగా రాబోయే భవిష్యత్ కాలంలో కూడా ఇట్లాంటివి ఎవరు కూడా చేయొద్దు. మీకు ఏదన్నా ఇబ్బంది ఉంటే నిరసన తెలపాలి. ఎన్నో దానికి సంబంధాలు రాజ్యాంగం హక్కులు కల్పించింది కాబట్టి ఖచ్చితంగా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తెలంగాణ ఉద్యమకారుల చేసి చాలా సీరియస్గా దీన్ని తీసుకొని ముందుకు పోతా ఉంది. అన్ని లౌకికవాద శక్తులతోటి మేము ముందుకుండి, అన్ని ప్రజా సంఘాలతోటి ముందుండి రేపు ఈ పోరాటంలో ముందుంటామని చెప్పి చెప్తాం. ధన్యవాదాలు. ఆయన పై ఎవరైతే చెప్పు విసిరిన చర్యలు తీసుకోకపోతే చాలా తీవ్రమైన ఉంటాయి. రాబోయే కాలంలో కూడా అంటే ఇమ్మీడియట్ గా మేము ఇంకొక రోజు 2 రోజులు చూస్తాం. ఈ 2 రోజుల తర్వాత మళ్ళీ పెద్ద ఎత్తున ఈ ధర్నాలు, వివిధ నిరసన కార్యక్రమాలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చేస్తామని తెలియజేస్తాం.
వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం, నశించాలి, నశించాలి, వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం.
రోజు భారత రాజ్యాంగాన్ని అంబేద్కర్ సాక్షిగా తెలంగాణ నడిగడ్డ పైన అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన తెలుపుకునే అవసరం పట్టింది. మనకు స్వాతంత్రం వచ్చి 76, 78 ఇయర్స్ గడుస్తున్నా ఇంకా పౌర సమాజానికి హక్కులు లేవు, ఆదివాసులకు హక్కులు లేవు. మరి న్యాయస్థానంలోనే చెప్పులతోటి కొట్టుకోవడం, తిట్టుకోవడం చూస్తుంటే మరి కఠినమైన చర్యలు తీసుకోవాలని మేము పౌర సమాజం నుంచి మేము హెచ్చరిక సమాజం నుంచి మేము కోరుతున్నాము. కాబట్టి ఇట్లాంటి పరిస్థితి ఉంటే సమాజంలో మరి ఆదివాసులకు రక్షణ లేకుంటే మరి అందరికీ మన న్యాయస్థానంలోనే న్యాయమూర్తులకే రక్షణ లేనప్పుడు సమాజం అల్లకల్లోలం అవుతున్నది. శాంతియుత వాతావరణంకి భగ్నం చేయడానికి సమాజాన్ని అల్లకల్లోలం చేసి మరి చెడు దారి చూపెట్టడానికి ఈ ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క చర్యలకు ఈ యొక్క బాధ్యతలని ఎవరు ఈ విధంగా చేస్తున్నారో వాళ్లకు కఠినంగా శిక్షించాలి. ఇట్లాంటి సంఘటనలు జరగకుండా చూడాలని మనసారా కోరుకుంటున్నాను. నా పేరు సాజిదా సికందర్. పౌర సమాజానికి ఏస్తున్నాము. సమాజంతో ప్రతి క్షణము సంక్షేమం కోసము కష్టాల్లో భాగం పంచుకుంటూ ప్రత్యేక రాష్ట్రం తెలంగాణలో ఉద్యమకారులుగా మా పాత్ర పోషిస్తున్నాము. జై హింద్, జై తెలంగాణ.